మీ అందరికీ మన ప్రభువును ఘనరక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. హల్లెలూయా. అందరు ఒకసారి చేతులెత్తండి. పరిశుద్ధుడా, ఇక్కడ ఒక గొప్ప మందిరం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు కృపను అనుగ్రహించండి. ఈ వచనం ప్రారంభించబడ్డానికి సహాయం చేయండి. తగిన సమయమందు మీ కృప చూపమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. అందరికీ వందనాలు. మనకు అవసరమా లేదా? రోజు చేయండి. మత్తయి సువార్త 16వ అధ్యాయం. అప్పుడు పరిసయ్యులను సద్దూకయ్యులను వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తమకు చూపమని ఆయనను అడుగగా ఆయన ఇట్లనెను.
సద్దూకయ్యులను వచ్చి ఆయనను శోధించు ఆకాశము తమకు చూపమని ఆయనను అడుగు. ఆయన ఇట్లా నేను
యేసుక్రీస్తు వారి దగ్గరకు రెండు గుంపులు వచ్చారు. ఒక గ్రూప్ ఏమో పరిసయ్యులు, రెండో గ్రూప్ ఏమో సద్దూకయ్యులు. పరిసయ్యులు పారసీస్ అంటారు, సద్దూకయ్యులు సాడుసీస్ అంటారు. ఏబి మాసిలామణి గారు చెప్తూ ఏం చెప్పారంటే, Sadducees, sad to see them అని చెప్పారు. It is sad to see them. పరిసయ్యులు అంటే వీళ్ళు బాగా జ్ఞానులు, వాక్యం బాగా చదువుతారు, వీళ్ళకి దగ్గర దగ్గరగా అన్ని విషయాలు తెలుసు. పండితులు అంటారే, పండితులు వీళ్ళు. కానీ వాక్యాన్ని దేవుని కొరకు చదవరు. దేని కొరకు చదువుతారు? ఈరోజు కరుణాకర్ గారు వాక్యం చెప్తారంట, కాబట్టి అసలు ఆయన ఏమాత్రం చెప్తారో చూద్దాం, కాబట్టి ముందే తెలుసుకుంటే మంచిది కాబట్టి అని ఒక 100 సార్లు చదువుతారు. అది పరిసయ్యులు చేసే పని. సెల్ఫ్ రైచస్ పీపుల్, మా అంత గొప్పోళ్ళు ఎవరూ లేరు, యూదుల్లో కూడా మేము పరిసయ్యులం అంటే యూదుల్లో కూడా మాది టాప్ ర్యాంకు అనేటటువంటి మనసు అన్నమాట వాళ్ళు. చూసారా, అది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు పరిసయ్యులు. రెండవది సద్దూకయ్యులు. వినే ఉంటారుగా మీరు. సద్దూకయ్యులు పని ఏంటంటే వీళ్ళు రకం, వీళ్ళకి ఉన్నటువంటి స్పెషాలిటీల్లో ఒక స్పెషాలిటీ ఏంటంటే పునరుత్థానం లేదని బోధిస్తారు. వినే ఉంటారుగా మీరు. ఇది పునరుత్థానం అంటే మనిషి చనిపోయి తిరిగి లేచాడని మనం నమ్ముతున్నాం యేసుక్రీస్తు వారు. అలాగే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు కూడా తిరిగి లేస్తారని నమ్ముతున్నాం. కానీ వీళ్ళు అచ్చంగా పని కట్టుకుని తిరిగి లేస్తారా? రే రే ఎవడన్నా లేచాడు ఇంతవరకు? వాళ్ళు చెప్పడం, మీరు వింటాం. ఎందుకు లెగుతారా, పిచ్చ కాకపోతే మీ పిచ్చ కాకపోతే అని ఈ రకంగా బోధిస్తారు. ఎవరు? సద్దూకయ్యులు. వీళ్ళిద్దరూ యేసయ్య దగ్గర చేరారు. యేసయ్య అప్పటికే గొప్ప బోధకుడు, బోధలు చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు. ఇప్పుడు ఇక చేరి వాళ్ళ పనేంటి? ప్రభువుని శోధించే పనిలో పడ్డారు. చూసారా? మీలో కూడా ఉంటారు, మనలో కూడా ఉన్నారు. ఏమిటి? ఎవరిని? ప్రభువుని శోధించేవాళ్ళు, విశ్వాసులను శోధించేవాళ్ళు, సేవకుని శోధించేవాళ్ళు ఉన్నారా లేరా? వెనక్కి చూడమాకండి, కొడతారు మిమ్మల్ని. ఎవరినన్నా చూడదలుచుకుంటే మిమ్మల్ని మీరు చూసుకోండి తప్ప, don't not look at anybody. కొంతమంది నిజంగా శోధన, వాళ్ళ ఫోన్ వచ్చిందంటే మాకు కూడా కొంతమంది అయ్యగారు అక్కడికి వెళ్ళారంటగా, ఎందుకు అక్కడ మీటింగ్కి అనవసరంగా అంటాడు ఒక ఆయన. అంటే మనం మీటింగ్కి ఎక్కడికి వెళ్ళేది కూడా ఆయనే నిర్ణయిస్తాడు. ఇది ఏంటంటే శోధన. అంటే సేవకుడిని కొన్నిసార్లు, ఇప్పుడు మాకు శారమ్మ గారు ఉండేవారు, సోనరాజు వాళ్ళ అమ్మగారు. ఆవిడ కొన్ని విషయాల్లో నాకు కొన్ని విషయాలు చెప్పేది. ఇద్దరు ముగ్గురు ఉన్నారులే మనకు పెద్దోళ్ళు, నాన్న దగ్గర ఉన్నవాళ్ళు. బాబు మనకది ఇబ్బంది ఏమోనానా, ఫిలిప్ అంకుల్ కూడా కొన్ని చెప్తారు. నా ప్రసంగాలు కూడా కొంతమంది అది ఇట్లయితే కొంచెం కష్టం నాన్న అని చెప్పేవాళ్ళు ఉన్నారు. I take it positively, దాని గురించి మాట్లాడట్లా. మనకేదన్నా పెద్దల సలహాలు చెప్తే తీసుకోవడం మంచిది, దాని గురించి మాట్లాడట్లా. కానీ ఊరికే శోధించేవాళ్ళు, ఊరికే బాధ పెట్టేవాళ్ళు, ఊరికే నిష్ఠూరాలు పెట్టేవాళ్ళు. ఇదిగో ఈ కేడరు, ఏ కేడరు? పరిసయ్యులు, సద్దూకయ్యులు. రెండవ వచనం చూడండి. సాయంకాలమును మీరు ఆకాశం ఎర్రగా ఉన్నది కనుక వర్షము కురియదనియు, ఉదయమున ఆకాశం ఎర్రగా మబ్బుగా ఉన్నది కనుక నేడు గాలివాన వచ్చుననియు చెప్పుదురు కదా.
ఆకాశం ఎర్రగా ఉదయమున వచ్చుననియు చెప్పుదురు కదా. ఆకాశ వైఖరి వివేచింపనెరుగుదురు గాని
మామూలు కాదు పరిసయ్యులంటే. ఆకాశాన్ని చూసి వాన పడద్దో లేదో చెప్తారంట. ఏసై గురించి తెలుసుకుందామని, ఏసైకు శోధన పెడదామని వచ్చారు. ఏసయ్య వాళ్ళకి చెప్తున్నాడు, మీరు మామూలు కాదుగా, ఆకాశాన్ని చూసి ప్రొద్దుటి పూట ఎర్రగా ఉంటేనేమో మబ్బు, వర్షం పడదని,
ఉదయమున ఆకాశం ఎర్రగాను
సాయంకాలమున మబ్బుగా ఉండి ఎర్రగా ఉంటేనేమో వర్షము కురుస్తుందని, అంతేనా? సాయంకాలమున కురియదని, రైట్. మార్నింగ్ ఏమో కురుస్తుందని మీరే చెప్తారు కంటే నాయన, మళ్ళా ఏంటి మీరు ఏమడుగుతున్నారు? సూచక క్రియలు అడుగుతున్నారు. బై the way, సూచక క్రియ అంటే పైన ఆకాశములో జరిగేది.
అద్భుత కార్యము అంటే భూమి మీద జరిగేది. వీళ్ళకప్పుడు భూమి మీద కాదంట, ఎక్కడ కావాలి? ఏమన్నా ప్రభువుని నమ్ముకోవటానికా? శోధించడానికి. దేవునికి స్తోత్రం. కురేదని మీకు తెలియను కదా,
మీరు ఆకాశ వైఖరి వివేచింప నెరుగుదురు,
వివేచింప నెరుగుదురు కదా.
కాలముల సూచనలు వివేచింపలేరు. వ్యభిచారులైన చెడ్డతరము
దానికన్నా ముందేమన్నాడు నాన్న? కాలములను
ఈ
కానీ
కాలముల సూచనలు
ఈ కాలముల సూచనలను మీరు వివేచింపలేరు. తర్వాత ఏమన్నాడంటే, వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియను అడుగుచున్నారు. అయితే యోనాను గూర్చిన సూచక క్రియే కానీ మరి ఏ సూచక క్రియ అయినా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడచి వెళ్ళిపోయాను. కొంచెం కొంచెం కాదు, చాలా కష్టమైనటువంటి స్టేట్మెంట్. ఇక ఆయనే వదిలిపెట్టిన తర్వాత ఏమన్నా ఉందా? ముఖం ఇట్ట పెట్టుకోవటం తప్ప. ప్రభువు మనలను వదిలిపెట్టకుండా చూసుకోవాలి. ప్రభువు వాళ్ళతో ఏం చెప్పాడంటే, మీరు అసలు సూచక క్రియను చూడడానికి కూడా, అందులో ఒక పదం వాడాడు ఏదో, అర్హులు కాదన్నాడా, మీకు అనుగ్రహము లేదన్నాడు. స్తోత్రం. సూచక క్రియలు, అద్భుత కార్యాలు, దేవుడు అనుగ్రహించే కృప, అనుగ్రహం. మీలో ఎంతమంది దేవుడు నాకు ఇది చేశాడు అది చేశాడు అని చెప్తున్నారో అవన్నీ దేవుని యొక్క వాక్యం అనుగ్రహం అని బోధిస్తుంది. It is అనుగ్రహం అంటే గిఫ్ట్ అన్నమాట. అనుగ్రహించాడు. స్తోత్రం. వాళ్ళకేమో అది అనుగ్రహించలేదంట. నిర్మోహమాటంగా చెప్పాడు, మీకేమి ఆ యోనాకు ఇవ్వబడిన సూచక క్రియ తప్ప మరేమి. యోనాకేం సూచక్రియ ఇచ్చాడు? సొరచెట్టును ఒకటినిచ్చాడా? స్తోత్రం, హల్లెలూయా. మీకు ఏదన్నా ఇంతలో కనబడ్డా సాయంత్రానికి మళ్ళా మాడిపోయిందే అన్నాడు. అలాంటి సూచక క్రియలే తప్ప మీకు ఏం కావాలి, ఏం కోరుకుంటున్నారు? ఈ మధ్యాహ్నం ఇక్కడ ఈ పర్టికులర్ దానిలో చాలా విషయాలు రాసుకుంటూ వచ్చా. చదువునానా.
ఆయన శిష్యులు అద్దరికి వచ్చి
ఆయన శిష్యులందరికీ వచ్చి
రొట్టెలు తెచ్చుటకు మరచిరి.
అవతలకు వచ్చారండి. అద్దరి ఏటికి యువతల, ఏటికి అవతల, గెన్నేసరెతు తీరానికి యువతల, గెన్నేసరెతు సరస్సు తీరమునకు అవతల.
గలిలయ సముద్రానికి చిన్నదే అది, సముద్రం అంటే మహాసముద్రం ఏం కాదు, యువతల అవతల. అద్దరి అంటే ఆ వైపు దరి, యోర్దానుకు యువతల, యోర్దానుకు అవతల. అద్దరి అంటే అది గుర్తుంచుకోండి. అద్దరికి ఈ లోపు వచ్చారంట శిష్యులు. ఏం చేశారు ఆయన శిష్యులు?
అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరచిరి.
అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు. మరి ఏం తింటారు? క్యారేజ్ మర్చిపోయి వెళ్ళారనుకో కాలేజీకి, గాలి భోజనం చేస్తారా? రొట్టెలు ఏదైనా ఒకడు మర్చిపోతే వేరే సంగతి. శిష్యులందరూ రొట్టెలు మరచిరి అని రాయబడింది. ఆ సమయానికే వాళ్ళు మర్చిపోవాలా? రొట్టెలు మరచిరి. చదవమ్మా.
అప్పుడు యేసు చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అను వారి పులిసిన పిండిని గూర్చి,
అప్పుడు యేసు చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు వీళ్ళు అనుకుంటున్నారు మా అంత టాపర్స్ లేరు, మేము వీరులం సూర్యులు, మాకు వాక్యం అంతా డాష్ అనుకుంటున్నారు.
అను వారి
కానీ ప్రభు ఏమన్నాడు వీళ్ళని? పరిసయ్యులను సద్దూకయ్యులను అనబడిన పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పాను.
పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పెను. కాగా వారు మనము రొట్టెలు తేనందున గదా ఈ మాట చెప్పెనని
కాగా వారు వాళ్ళ బాధ వాళ్ళదే. వాళ్ళు ఏమనుకుంటున్నారు? మనం రొట్టెలు తేనందున ప్రభువు రొట్టెల గురించి మాట్లాడుతున్నాడు అంటున్నారు.
తమలో తాము ఆలోచించుకొని
ఆలోచించుకున్నారంట, ఇంకా అనలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా ప్రభు ఏం చెప్పాడు? పులిసిన పిండిని గురించి. ఈ పులిసిన పిండి గురించి బైబిల్లో ఏం చెప్పాడంటే, పులిసిన పిండి కొంచెము ఉంటే అదేం చేస్తుందంట? ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే, ఆహారం తక్కువగా ఉన్న దినాల్లో కాస్తంత ఏదన్నా సద్దన్నం మిగిలితే గబుక్కుని నీళ్ళలో వేసేవాళ్ళు కొంతమంది, తెల్లారి ఉడికన్నంలో కలిపి సరిదేసేవాళ్ళు ఇంకొంతమంది. ఇక్కడ మనకి యాక్చువల్గా ఆహారం కాడకు వచ్చేవరకు అలా ఉన్నప్పటికి కూడా యూదులు మరి వారికి ఆహారం రొట్టె కాబట్టి మిగిలింది కదా అని చెప్పేసి మిగిలిన ముద్దను తెచ్చి దీనిలో కలపకండి, కలిపారో మొత్తం పాడైపోద్ది అని ఆ మిగిలిన ముద్ద లేకపోతే ఆ పులిసిన ముద్దకు వీళ్ళను పోల్చాడు. ఎవరిని? పరిసయ్యులను, సద్దూకయ్యులు. ఎందుకు పోల్చాడు? వాళ్ళకు వచ్చిన బాధ ఏంటంట? వాళ్ళకు వచ్చిన బాధ ఏంటంటే వాళ్ళు ప్రభువుని నమ్మట్లా. వీళ్ళు డేంజరస్ ఇన్ the group. సంఘంలో సహవాసంలో సమస్య ఎవరితోనంటే ప్రభువును అనుమానించేవారు. వాక్యాన్ని అనుమానించే బుద్ధి నీలో ఏదైనా ఉందా? అపవాదిగాడి పనేంటి? దేవుణ్ణి అనుమానించడం. ప్రభువు అవ్వమ్మ చెప్పింది, ఆ పండు తినమన్నాడు వచ్చి, దా కోసి పెడతాను రా అని. మీలో ఎంతమంది బిందెలి పాము అంటారు తెలుసు? మెలికలి పాము అంటారా? బిందెలి పాముకి ఏముంటాయి? కాళ్ళు ఉంటాయిగా. సర్పానికి కూడా కాళ్ళు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే నువ్వు ఇక నుండి నువ్వు పొట్టతో పాకుతావు ఇప్పటి నుండి అంటే అప్పటి వరకు ఏదో తేడా ఉందని, లేచిందో నడిచిందో మనకైతే తెలియదు, సృష్టి రహస్యం. మరి కొంతమంది ఐడియా ఏంటంటే ఇది ఎగిరెగిరి మొత్తానికి ఏమన్నా అందించే ప్రయత్నం చేసే ఉంటుందని. ఏ పండు తినొద్దన్న పండు. అక్కడ ఒక అనుమానం పెట్టింది, ఏమని? ఈ పండు తినుదినమున నీవు నిశ్చయముగా చచ్చదవని దేవుడు చెప్తే అపవాది ఏమంటున్నాడు? ఇది నిజమా? ఏది తినొద్దన్నాడా? దేవుడు చెప్పిన వాక్యాన్ని, దేవుడు పలికించిన మాటను అపవాది ఏం చేస్తాడు? అబద్ధంగా మారుస్తాడు. బాగా వినాలి మీరు. మీరు ఎంత భక్తి చేసి, ఎన్ని జీవితాలు, ఎంత జీవితం గడిపి, ప్రార్థన చేసి, ఆరాధన చేసి, స్తుతులు చెల్లించి, అప్పుడప్పుడు అసలు ఉన్నావా ఉన్నావా అసలు ఉన్నావా అని రాశాడు ఆయన ఎవరో సినిమాలో. ఉంటే నిద్రపోయావా అని కూడా రాశాడంట. ఇజ్రాయేలును కాపాడువాడు కొనుకుడు, నిద్రపోడు. దేవునికి స్తోత్రం. నైదర్ స్లీప్స్ నార్ స్లంబర్స్ అన్నాడు. నిద్ర లేదు, కునుకు లేదంట. ఎవరికి? దేవునికి. దేవునికి స్తోత్రం. కాపాడు కరాములలో నన్ను కాపాడును కృపతో యేసు, కాపాడు కరాములలో నన్ను కాపాడును కృపతో.
కరాములలో నన్ను కాపాడును కృపతో యేసు. హల్లెలూయా పాడి పాడి అలలను దాటెదను నేను.
హల్లెలూయా పాట పాడి అల్లల్లనో హల్లెలూయా
పాడి పాడి అలలను దాటెదను నేను.
అల్లల్లనో దాటెదను నేను నమ్మిరా యేసుని, నమ్మిరా
నమ్మిరా యేసుని, నమ్మిరా క్రీస్తుని, నమ్మిరా యేసుని,
నమ్మిరా యేసుని.
నమ్మిరా పర్వతములో తొలగునాట్లో ప్రభువు నిన్ను పట్టుకొనెను.
పర్వతములో తొలగునాట్లు పట్టుకొనును. పర్వతములో తొలగునాట్లు
పర్వతములో తొలగునాట్లో ప్రభువు
ప్రభువు నిన్ను పట్టుకొనును.
పట్టుకొనెను.
పక్షిరాజు వలె బలము పొంది శక్తి తోడా ఎగరదావు.
పక్షిరాజు వలె బలము పొంది శక్తి తోడా ఎగిరెదానో.
పక్షిరాజు వలె బలము పొంది శక్తి తోడా ఎగరదావు.
గ్లోరీ. బలము పొంది శక్తి తోడా ఎగిరే. ఓ నమ్మిరా యేసుని, నమ్మిరా క్రీస్తుని, నీవు
నమ్మిరా యేసుని, నమ్మిరా క్రీస్తుని, నమ్మిరా యేసుని, నమ్మిరా క్రీస్తుని.
నమ్మిరా క్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనల్ని కాపాడేవాడు, మనల్ని బ్రతికించేవాడు. స్తోత్రం. అపవాది ఎంతసేపు అనుమానాలు పెడతాడు. ఎవరి మీద? వాక్యం మీద, దేవుని మీద. స్తోత్రం. దేవుని వాక్యం మీద అనుమానం పెట్టినా అది అపవాదే, దేవుని మీద అనుమానం పెట్టినా అది అపవాది క్రియనని మనం నమ్మాలి. వీళ్ళకి అనుమానం ఎవరి మీద? యేసయ్య మీద. నువ్వు ఇది చేయి అన్నారు. ఏదంట? ఒక సూచక క్రియ చేయి, ఏదన్నా అదిగో అక్కడ ఏదన్నా అని చెప్పి ఏదన్నా తిప్పు అన్నారు. తిప్పలేనా అల్లా ప్రభు. అలాంటి తిప్పుళ్ళు త్రిప్పబడవు అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేనంటారా? అక్కడ నుండి వాళ్ళు విడిచిపెట్టాడంట. దేవునికి స్తోత్రం. ప్రభువు విడిచిపెట్టుట భయంకరము. ప్రభువా మీరు మమ్ములను ఎన్నడూ విడవద్దయ్యా అని చెప్పండి. ఆయన విడిచిపెడితే ఏమనుందా? ఆయన కరుణాకర్ గారిని విడిచిపెట్టినా నన్ను విడిచిపెట్టినా ఇంకా ఏమీ లేదు ఇక్కడ. స్తోత్రం. మిమ్మల్ని కూడా అంతే. మనం కోరుకొనవలసిన కోరికల్లో పెద్ద కోరిక ఏదైనా ఉందా అంటే, ప్రభువా నీవు నన్ను విడవద్దయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దు నాయనా అని కోరుకోవాలి. స్తోత్రం. ఎవరిని విడిచిపెట్టాడు? పరిసయ్యులను వదిలిపెట్టాడు. సద్దూకయ్యులను ఎవరిని విడిచిపెడతాడు? శోధించే వారికి ఆయన దగ్గర తావులేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సూచక క్రియలు ఎందుకు చెప్పండి? ఆయన నమ్ముకోవడానికి. అద్భుత కార్యాలు ఎందుకు? రోగం తగ్గుద్దా పాస్టర్ గారు అంటే నిశ్చయంగా తగ్గుద్దని నేను చెప్పడం కాదు, బైబిల్ చెబుతుంది.
కానీ ఎందుకు తగ్గుద్ది? నీవు ఆయన నమ్ముకుంటావని, నీవు రక్షణ పొందుకుంటావని. స్తోత్రం. కానీ ఎందుకు తగ్గుతుంది? నీవు ఆయన వెంబడిస్తావని. నమ్ముకోవడం ఒక ఎత్తు, వెంబడించడం ఒక ఎత్తు. ఊరికి నేను నమ్ముకున్నాం అంటారు కొంతమంది, తర్వాత వెంబడించరు. నే యేసుని వెంబడింతునని నేడే గాని ఇంచితినే, నే యేసు వెనుక
నిశ్చయించితిని నేను నిన్ను వెంబడింతునను నేడేగాని క్షయించితిని.
ఇంచితిని. హల్లెలూయా. ప్రభువును వెంబడించడానికి కాదు వాళ్ళు, శోధించడానికంట. ఈ అద్భుతం చేయంటే ప్రభు అన్నాడు, మీకు ఏమీ చేయను అన్నాడు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే భక్తి గర్వంతో, శక్తి గర్వంతో, ధన గర్వంతో దేవుడు మనకేమీ చెయ్యడు. ఆయన దీనులను ఆదరిస్తాడు. స్తోత్రం. గర్విష్ఠుల గర్వమును అణచివేస్తాడు. గర్వమును మనం ప్రక్కన పెట్టాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం గమనించింది ఏంటంటే, ప్రభు వాళ్ళతో ఏం చెప్పాడంటే, వాళ్ళు పులిసిన పిండి అన్నాడు. ఎవరు? వాక్యానికి దూరంగా ఉండేవారు, వాక్యాన్ని శోధించేవాళ్ళు, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ నమ్మని వారిని ఎవరికి పోల్చాడు? పులిసిన. పాస్టర్ గారు, పాస్టమ్మ గారు చేయవలసిన పని ఏంటంటేనంట, వీళ్ళతో కలవనీయకూడదంట. కలిస్తే ఏమవుతుంది? వీళ్ళను కూడా పులవేస్తారంట, పులకాలై. స్తోత్రం. పులి మొత్తం వాళ్ళు పులిసి, వీళ్ళు పులిసి, మొత్తం అంతా పులుపే పులుపు, పనికి రారని దాని అర్థం. స్తోత్రం. శిష్యులతో ప్రభువు చెప్తున్నాడు, నైనా మీరు చాలా అవసరమైన పిండి, మీరు చాలా అవసరమైన రొట్టె. ఇవాళ ప్రపంచమంతా సువార్త జరుగుతుందంటే, ఇండియాలో సువార్త జరుగుతుందంటే ఎవరు తెచ్చారు సువార్త? అపోస్తుడైన తోమా. చెప్పండి అందరు, తోమా. ఇంగ్లీష్లో థామస్, THOMAS, Thomas, తోమా. స్తోత్రం. అమ్మా నేను తాగలేను, ఇప్పుడు ఈ డబ్బాలో తెల్లారి లేచినాక ఒక 20 గ్లాసులు పోశారు అందరికి. ఇందాక అయ్యగారు చెప్పినట్లుగా చాలా ఇందులో సుగంధ పోసి, అది పోసి, ఇది పోసి, రేపటి నుంచి ఒక పెద్ద 5 లీటర్ల టిన్ అక్కడ పెడదాం అనుకుంటున్నాం. వచ్చిన అన్నింటినీ పోసేసానని ఇందులో పోయకుండా అందులో పోసి సాయంకాలానికి బాగా వడగట్టి తిప్పి తిప్పి గ్లాసుల నిండా పోసి ఇదిగో మీరు తెచ్చారు.
హల్లెలూయా, ఆమేన్. కరుణాకర్ గారు ఇంత చెప్పింది ఏంటంటే, ప్రేమ వాన చినుకులై చెదురుమదురుగా జల్లుల్లాగా కురిస్తే పర్వాలేదు, కానీ అమ్మా అది భారీ వానగా పడి వదిలిపెట్టకుండా వడగండ్లు కురుస్తున్నాయి అనుకో, బొబ్బిలు కడతారు. హల్లెలూయా. మీ అందరి ప్రేమకు వందనాలు. ప్రస్తుతానికి ఇక్కడ ఖాళీ లేదు. స్తోత్ర. అయితే ఈ రొట్టి వీళ్ళని దేనికి పోల్చాడంటే ఆ పిండికి పోల్చాడు. మీరే ఆ పిండి, వాళ్ళేమో పులిసిన పిండి, మీరేమో మంచి పిండి. ఈ పిండి చాలామంది యొక్క ఆకలిని తీర్చాలి, భారతదేశానికి వెళ్ళాలి, సువార్తను ప్రకటించాలి. కాబట్టి దీన్ని పొలవకుండా చూసుకోమని ప్రభువు చెప్పాడు. ఈ మరి వీళ్ళని గొప్పోళ్ళు అనాలో, అపోస్తులు కదా, మరి కొంచెం తెలివి తక్కువ వాళ్ళు అనాలో నాకు కూడా తెలియదు. అసలు ఆక్కొన్నాను, ఒరే మనం భోజనం మర్చిపోయి వచ్చామని ప్రభువు చూసావా రొట్టెల గురించి మాట్లాడుతున్నాడు అంటున్నారు. భోజనం గురించి ప్రభు ఏమి అక్కడ మాట్లాడట్లా, ఆత్మీయమైన భోజనం గురించి మాట్లాడుతున్నాడు. వాస్తవంగా వీళ్ళే తిండి మనసులో ఉన్నారు. వాక్యం చెప్తున్నా వీళ్ళకి ఏం గుర్తొస్తుంది? భోజనమే గుర్తొస్తుంది. కొంతమందికి ఎంతసేపు తిండే, రొయ్యలు తిందాం ఈరోజు అని. కేజీకి ఎన్ని దూకుతాయండి అంటున్నాడు ఒక ఆయన. అంటే ఏం పడదామని, సైజు గట్టిది. కొంతమంది ఏది పడితే అది తినరమ్మా, పెద్ద సైజు కావాలి. ఒక ఆయన అంటున్నాడు, సుంకు పడే రోజుల్లో తినాలి పాస్టర్ గారు, మట్టగడిసెలు అంటున్నాడు. సుంకు అంటే తెలుసా? వరి పువ్వు, వరి చేలలో సుంకుపడే రోజు అంటే మామూలు అవగాహన కాదు. ఏది తింటే మేను రంగు వస్తుందో. మళ్ళా అంటున్నాడు, కోడి పెట్ట అయ్యా గుడ్డు కారుకొచ్చింది తినాలంటున్నాడు. గుడ్డుకొచ్చింది పెట్టట్లా, అట్లాంటిదంట. దేవునికి స్తోత్రం. వీళ్ళు కూడా అదే పనిలో పడ్డట్టున్నారు. ప్రభువు అంటున్నాడు, కోడి పెట్టను తర్వాత తిందురు కానీ మీరే.
యేసు అది
యేసు అది ఎరిగి
అల్ప విశ్వాసులారా,
వేశాడు ఒక దెబ్బ. దేవునికి స్తోత్రం. ఇదిగో మీరు తినడం కాదు, మీరే వారికి ఆహారం అయిపోవాలి. దేవునికి స్తోత్రం. జీవాహారము జీవా జలనిధి పచ్చిక బయళ్ళలో పరుండ జేయునో. రండి రారండి రక్షకుని చేరండి. హృదయమనే తలుపునొద్దా నా ప్రియుడు తట్టుచుండే. హృదయమనే తలుపునొద్దా నా
మనే తలుపునొద్ద నా ప్రియుడు తట్టుచుండే.
ప్రయాసముతో భారముతో కృంగిన వారలారా నేడే చునని ప్రియుడు పిల్ల చూచుండే. రండి రండి రారండి రక్షకుని చేరండి. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు జీవ హారము. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని కూడా జీవపు రొట్టెలుగా చేశాడు. మీరు ఎక్కడికి వెడితే అక్కడ ప్రజల యొక్క దాహార్తిని తీర్చేటటువంటి జీవ జలములుగా చేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఏదో ఒక పాత పాట ఉండేదిగా, జీవ జలములు.
జీవాజలము శ్రీ యేసుక్రీస్తు జీవపు ఊటలు ప్రవహింపచేయన్ జలమును పొంది జీవమునంద జలనిధి చేరండి.
ఈ
దేవుడేసే జీవజలము త్రాగరారండి.
జీవ జలము త్రాగరారండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడేసే జీవజలము త్రాగరారండి.
జీవ జలము. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. మిమ్మల్ని దేవుడు జీవాహారముగా చేశాడు. ఆమేన్. మీరు ఎక్కడికి వెళ్ళినా జీవపు రొట్టెలు అన్నమాట. ప్రజలు బ్రతుకున్నట్లుగా జీవాహారం. ఇప్పుడు చేయవలసిన పని ఏంటంటే, వాక్యాన్ని అనుమానింపజేసేవాళ్ళు మీ దగ్గరకు త్వరలో చేరతారు. అమ్మా నువ్వు బాప్తిసం పొందావా అంటారు. పొందానుగా. అదే ఎట్ట పొందావు? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనా లేకపోతే యేసునామంలోనా అంటారు. మెల్లగా తీసుకెళ్ళి వంటగదిలో పెట్టి తాళం వేసి ఊరెళ్ళి రండి. హల్లెలూయా, ఆమేన్. అబద్ధ బోధలు మనలను నరకానికి నడిపించేస్తాయి. Heresy come from the hell, comes from the hell. Heresy అంటే అబద్ధపు బోధ, వాక్యాన్ని అనుమానింపజేసే బోధ. అన్యజనులే కాదు, క్రైస్తవులు కూడా బయలుదేరి మధ్య చెడ్డ సిద్ధాంతాలు బోధించడానికి బయలుదేరుతున్నారు. ఏదో ఒకరోజు మీ ఇంటికి వస్తారు. వాళ్ళని మీరు ఏమీ చేయక్కర్లా, మెల్లగా మోకరించండి, ప్రార్థన చేసుకుందాం అనండి, సెట్ అయిపోతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మరీ ఎక్కువ శోధిస్తుంటే కిచెన్లో పెట్టండి, బాత్రూంలో పెట్టమని చెప్దాం అనుకున్నా కానీ హల్లెలూయా. వాక్యం చాలా జాగ్రత్తగా పఠించండి, వాక్యాన్ని గమనించుకోండి. నేను ముగించేస్తున్నాను, వెళ్ళాలి. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యాన్ని మీరు చదివారు. ప్రభు అన్నాడు, వీళ్ళు మామూలు కాదు, వీళ్ళు వాక్యం చదువుతారు కానీ నన్నే అనుమానిస్తారు. వీళ్ళతో మీరు క్రీస్తును అనుమానించే వారితో మనం జాగ్రత్తగా ఉండాలి. యేసు ప్రభు అని ఏ నాలుక ఒప్పుకోదో వాడు దేవుని సంబంధి కాదు. యేసు ప్రభు అని ఏ హృదయం అంగీకరించదో వాడు దేవుని సంబంధి. క్రీస్తును అంగీకరించిన వానికి వాడు యూదుడైనను మరొక దేశస్థుడైనా వానికి పరలోక రాజ్యము లేదు అని గుర్తుంచుకోండి. ఈ సత్యాన్ని మీరు గమనించండి. వారిని దేనికి పోల్చాడు? మీరు వాళ్ళని చూసి అబ్బో బైబిల్ అంతా చెప్పేస్తున్నారు పాస్టర్ గారు, వీళ్ళు పెద్ద స్కోలర్స్ అండి అనమాకండి. స్కోలర్స్ కాదు, ఏమీ కాదు, వాళ్ళేమి స్కాలర్స్ కాదు, వాళ్ళు పులిపిండి. మళ్ళీ పులులు అనుకుంటారేమో, పులిసిన పిండి అని డైరెక్ట్ కొంచెం ఫుల్ టైటిల్ ఇస్తే మంచిది. దేవునికి స్తోత్రం. పులిసిన పిండిలు మన దగ్గరకు చేర కుండును గాక, చేరనీయ కుందుము గాక. హల్లెలూయా. పులిసిన పిండిని మనము కొంచెం వాసన చూసి పసికట్టేయుదుముగాక. ముక్కులు పనిచేయడం లేదనమాకండి, పులిసిన పిండిని చూసి మీరు పసిగట్టాలి. దేవునికి స్తోత్రం. వాక్య విరుద్ధమైన ఏ సిద్ధాంతం వచ్చినా మీరు వెంటనే పసిగట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. కొంతమంది శనివారం ఆరాధనని మొదలెడుతున్నారు, కొంతమంది యేసునామంలోనే అంటున్నారు, కొంతమంది అసలు యేసు ప్రభు దేవుడే కాదని యెహోవా సాక్షులు అని మొదలు పెడుతున్నారు. ఇవన్నీ కూడా వాక్యపు వ్యతిరేక బోధలు. వాటికి మనము దూరముగా ఉందుముగాక. ఆమేన్. లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ యేసు ప్రభువా,